Most requested bamboo dresses are back అండి. వీటి స్పెషాలిటీ ఏంటంటారా? ఫోర్ ఎక్సెల్ వాళ్ళు వేసుకున్న బెల్ట్ కూడా సాగేలాగా ఉంటుందన్నమాట. డిజైనింగ్ ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి. సో ఇది కూడా మనకి ఎంతవరకు కావాలంటే అంతవరకు సాగుతుంది. అయితే up to five six X L దాకా ఫిట్ అవుతుందండి. ఇలాగ చూసారా, ఎంతవరకు కావాలంటే అంతవరకు ఫిట్ అవుతుంది. వచ్చేసి ఇలాగా ప్రెటీగా చాలా మంచి స్టైలిష్గా కొరియన్ స్టైల్ డ్రెస్ అనమాట. మంచి డార్క్ మెరూన్లో మనకి ఇలాగా స్కాలపింగ్ స్టైల్లో వచ్చింది. సింపుల్ సోబర్ డిజైన్ కావాలి అనుకుంటే ఇది కూడా బాగుంటుంది. మేము ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ టైమ్స్ రీస్టాక్ చేసిన డిజైన్ అండి. ఇందులో కూడా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. మీకు ఫోర్ టు ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఫిట్ అయిపోతుంది. ప్యాటర్న్లో కూడా చాలానే సేల్ చేసాము, మళ్ళీ రీస్టాక్ చేశానండి. ఇందులో కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా ప్రెటీగా వచ్చిందండి. పక్కా ప్యూర్ కొరియన్ లుక్ తోటి, ప్యూర్ మెటీరియల్ తోటి మనకి ఇదంతా పర్ల్ అండ్ స్టోన్ వర్క్ డీటెయిలింగ్తో ఇలాగా ఏ సైజ్కైనా ఫిట్ అయ్యేలా స్కర్ట్ అండ్ టాప్స్ తెప్పించానండి. స్కర్ట్ టాప్ ఇది కూడా అంతే, మనకి ఎలా కావాలంటే అలా. ఈ బెల్ట్ మనకు కావాలంటే సాగుతుంది. స్కర్ట్ వచ్చేస్తుంది. చాలా ప్లీటింగ్ ఉందండి, మంచి షైనీ మెటీరియల్తో. ఇది ఒకటి మీకు ఇలా షార్ట్ స్లీవ్స్తో బ్యూటిఫుల్గా ఉంటుందండి. Most requested bamboo dresses are back అండి. వీటి స్పెషాలిటీ ఏంటంటారా, ఇలాగా up to three four X L దాకా ఈజీగా ఫిట్ అయిపోతాయి. అండ్ ఇయర్ ఎండింగ్ పార్టీస్కి, న్యూ ఇయర్ ఈవెంట్స్కి, లేదంటే వెకేషన్ స్పెషల్గా చాలామంది విజిట్ అయి తీసుకుంటున్నారు. ఎక్కడ దొరుకుతాయి అనుకుంటున్నారా? మన కే స్టైల్ స్టూడియో అండి. Located at K P H B road number one, near metro station. Just three four మినిట్స్లో మీరు కేపీహెచ్బీ మెట్రో స్టేషన్ నుంచి కే స్టైల్ స్టూడియోని రీచ్ అయిపోవచ్చు. మోడర్న్ మహారాణి తెలుసు కదా, సో మన ఓన్ స్టోర్ అది. కే స్టైల్ స్టూడియో కూడా మన ఓన్ స్టోర్ అండి. ఇక్కడ ఏంటంటే అన్నీ కూడా ఇంపోర్టెడ్ అవుట్ఫిట్స్ దొరుకుతాయి. కొరియన్ ఇంపోర్టెడ్ అవుట్ఫిట్స్లో మీకు నంబర్ ఆఫ్ కలెక్షన్స్ దొరికే షాప్ అండి కే స్టైల్ స్టూడియో. ప్రైజెస్ కూడా చాలా బెస్ట్ ప్రైజెస్ ఉంటాయి. మార్కెట్ కంటే థౌసండ్ రూపీస్ తక్కువలో ఇస్తున్నానండి. మీకు ఏదైనా నచ్చితే హ్యాపీగా స్క్రీన్ షాట్ తీసుకోండి. సైజ్ ఇష్యూస్ ఏమీ ఉండవు కాబట్టి చాలామంది ఆన్లైన్లో కొనుక్కుంటున్నారు. ప్రీవియస్గా అడిగినవి లైక్ రీస్టాక్ చేసినవన్నీ మేము డిస్పాచ్ చేస్తున్నాము. సో అవన్నీ మీరు ఎంక్వైరీ చేయొచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో షాప్ని కూడా విజిట్ అవ్వచ్చు. వన్ బై వన్ చూద్దాము. సో ఇక్కడ ఫస్ట్ నేను వేసుకున్నది ఏంటంటే మీకు చాలా మంచి అఫిషియల్ లుక్ వచ్చిందండి. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో ఉంది కదా, ప్యాటర్న్ చాలా బాగుంది. ఇలా బ్లేజర్ స్టైల్ కాలర్లో వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి బటన్స్ వచ్చేసి మనకి బెల్ట్ అండి. అంటే ఇది మీరు త్రీ ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళు వేసుకున్న బెల్ట్ కూడా సాగేలాగా ఉంటుందన్నమాట. డిజైనింగ్ అంతా చాలా బాగుంది, మంచి ప్లీటెడ్ స్టైల్లో. ఈ డిజైన్లో మీకు అదర్ త్రీ కలర్స్ కూడా ఉన్నాయండి. సో ఇదండి కలర్స్ చూపిస్తాను. ఈ brown and like beige colour combination కూడా చాలా చాలా బాగుంది. అండ్ అంతే, ఇది కూడా అంతే, మీకు ఏ సైజ్ వరకు అయినా ఈజీగా ఫిట్ అయిపోతుందండి. ఇంకొక కలర్ వచ్చేసి మనకి బ్రైట్ మెరూన్ కలర్, చాలా బాగుంది ప్రెటీగా. అండ్ ఇక్కడ నేను వేసుకున్న బ్లాక్ కలర్ అండి. ఇలాగా ఎంత చూడండి, ఈజీగా త్రీ ఫోర్ ఎక్స్ఎల్ వరకు అయితే ఫిట్ అయిపోతుంది. ఫైవ్ సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఫిట్ అయ్యే డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూద్దాము. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మల్టిపుల్ టైమ్స్ మనం రీస్టాక్ చేసిన డిజైన్ అండి. లాస్ట్ టైం మనం వీడియో చేయకముందే ఇక్కడ షాప్లోనే అయిపోయింది అనమాట. ఈసారి చాలా స్టాక్ ఉంది, తెప్పించాము. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చేసి. సో ఇది కూడా మనకి ఎంతవరకు కావాలంటే అంతవరకు సాగుతుంది. ఇదంతా ప్లీటింగ్తో చాలా స్టైలిష్ ఉంటుందండి ఈ అవుట్ఫిట్ కూడా. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా టూ త్రిబుల్ నైన్ ప్రైస్ రేంజ్లో ఉంటాయి. సో షిప్పింగ్ అనేది అడిషనల్ అనమాట. సో ఇందులో వచ్చేసి మీకు ఇలాగా మంచి డార్క్ కలర్ షేడ్లో కూడా అవైలబుల్గా ఉంది.
నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ కూడా మంచి మోస్ట్ సేలింగ్ కలర్ అండి. ఫొటోస్కి దానికి చాలా బాగా వస్తాయి. నిజానికి ఇవి నేను ఫస్ట్ తెప్పించినప్పుడు ఏమనుకున్నానంటే లైక్ పెద్ద సైజులు వాళ్ళే తీసుకుంటారు అనుకున్నా, లేదు మీడియం సైజ్ వాళ్ళు కూడా తీసుకుంటున్నారండి. మీడియం సైజ్ నుంచి మీకు త్రీ ఫోర్ ఎక్స్ఎల్ దాకా ఫిట్ అవుతాయి. హ్యాపీగా ఏ సైజ్ వాళ్ళైనా కూడా తీసుకోవచ్చు. సైజెస్ ఏమీ ఉండవు. సో ఇలాగ బ్యూటిఫుల్ బ్లాక్ కలర్లో కూడా అవైలబుల్గా ఉంది. మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి, స్క్రీన్ మీద ఉండే నెంబర్లో ఆర్డర్ చేయొచ్చు. ఈ డ్రెస్ అయితే up to five six X L దాకా ఫిట్ అవుతుందండి. ఇలాగ చూసారా, ఎంతవరకు కావాలంటే అంతవరకు ఫిట్ అవుతుంది. దీనికి ఏంటంటే బ్యూటీ కలర్స్ కూడా ఉన్నాయి. సో హిప్ బెల్ట్ వస్తుందండి. హిప్ బెల్ట్కి మీరు టై చేసేసుకోవచ్చు. స్లీవ్స్ వచ్చేసి ఇలాగ ప్రెటీగా చాలా మంచి స్టైలిష్గా కొరియన్ స్టైల్ డ్రెస్ అనమాట. ఇలాగ ఇక్కడంతా కూడా మనకి తులిప్ స్టైల్ బర్డ్స్ అనేది ఉంటాయి. ఒక హిప్ బెల్ట్ ఇక్కడ కట్టేసుకుంటే ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు లైక్ ఏ సైజ్ వాళ్ళు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇలాగా గ్రీన్ కలర్ ఉంది చూడండి, ఏ సైజ్ వరకైనా ఈజీగా ఫిట్ అవుతుంది. అండ్ దీన్ని ఇలాగా మనకు కావాల్సిన సైజులో నాట్ చేసేసుకోవచ్చు. హిప్ బెల్ట్ వస్తుంది బ్లాక్ దానికి, గ్రీన్ దానికి. ఇందులోనే మనకి ఈ డార్క్ బేజ్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ఇలాగ బ్యూటిఫుల్ స్లీవ్స్తో వచ్చింది. లాస్ట్ టైం సిమిలర్ డిజైన్ అయితే జస్ట్ వన్ డేలో మేము ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ పీసెస్ దాకా సేల్ చేసాము. అంత క్రేజ్ ఉంటుంది ఈ డ్రెస్కి కూడా. మెటీరియల్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటుందండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది ఇలాగా మంచి డార్క్ మెరూన్లో మనకి ఇలాగా స్కాలపింగ్ స్టైల్లో వచ్చింది. సింపుల్ సోబర్ డిజైన్ కావాలి అనుకుంటే ఇది కూడా బాగుంటుంది. ఇది కూడా టూ త్రీ ఎక్స్ఎల్ దాకా ఫిట్ అవుతుంది. ఇక్కడ బెల్ట్ వస్తుంది. బెల్ట్ కూడా మనకి ఎంత కావాలంటే అంత సాగుతుంది. ఇదంతా కూడా ఫ్లీటింగ్ అనేది ఉంటుంది. ఇలాగ చాలా ఇది కూడా మేము ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ టైమ్స్ రీస్టాక్ చేసిన డిజైన్ అండి. ఇందులో కూడా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. ఈ కలర్ అయితే రియల్లీ ప్రెటీ ఉంది. ఇలాగ బటన్స్ తోటి మన దగ్గర ఉండే ఏదైనా బెల్ట్ తోటి పేరప్ చేసుకుంటే చాలా స్టైలిష్గా ఉంటుందండి. ఈ కలర్ చూసారా, లాస్ట్ టైం అయితే దీనికి చాలా ఎంక్వైరీస్ వచ్చాయి. చాలామంది ప్రీ ఆర్డర్స్ కూడా ఇచ్చున్నారు. వాళ్ళందరికీ కూడా డిస్పాచ్ చేస్తున్నామండి ఈరోజు. సో ఇందులో మనకి ఇలాగా పింక్ ఉంది and black and grey colour combination కూడా ఉంది. ఇలా మీకు ఫోర్ టు ఫైవ్ ఎక్స్ఎల్ దాకా ఫిట్ అయిపోతుంది. బెల్ట్స్ ఉంటాయి. బెల్ట్స్ మన దగ్గర ఉండేది కానీ మా దగ్గర కూడా బెల్ట్స్ అవైలబుల్ ఉంటాయి. తీసుకుంటే మీరు చక్కగా పేరప్ చేసుకోవచ్చు. అంటే ఏ సైజ్ వాళ్ళైనా ఇలాగా. ఇక్కడ నేను వేసుకున్న డ్రెస్ ఇక్కడ మనకి మీకు వేసానండి. చాలా ప్రెటీగా ఈ డిజైన్ అయితే భలే ఉందండి. మంచి అఫీషియల్ ఫార్మల్ లుక్ ఇచ్చింది. ఏదైనా మీటింగ్స్కి అలా వేసుకోవాలంటే కూడా చాలా బాగుంది. బ్లేజర్ కలర్ కలర్ కాంబినేషన్స్ కానీ డిజైనింగ్ కూడా బాగుంది. అండ్ ఇది ఒకటి ఈ ప్యాటర్న్లో కూడా చాలానే సేల్ చేసాము, మళ్ళీ రీస్టాక్ చేశానండి. ఇందులో కొన్ని కలర్స్ కూడా ఉన్నాయి. నేను కొన్ని అయితే వీడియోలో చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ ఇదైతే ఇంకా ప్రెటీగా వచ్చిందండి. పక్కా ప్యూర్ కొరియన్ లుక్ తోటి ప్యూర్ మెటీరియల్ తోటి మనకి ఇదంతా పర్ల్ అండ్ స్టోన్ వర్క్ డీటెయిలింగ్తో ఇలాగా ఏ సైజ్కైనా ఫిట్ అయ్యేలాగా బ్లేజర్ స్టైల్లో భలే యూనిక్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి ఇది. అండ్ వీటిలోనే మనకి ఫ్రాక్స్లో ఇంకా చాలా కలెక్షన్స్ అయితే వచ్చాయి. వన్ బై వన్ చూద్దాము. సో నేనేంటంటే ఈసారి ఇలాగా స్కర్ట్ అండ్ టాప్స్ తెప్పించానండి. స్కర్ట్ టాప్ ఇది కూడా అంతే, మనకి ఎలా కావాలంటే అలా. ఈ బెల్ట్ మనకు కావాలంటే సాగుతుంది. ఇది ఇలా మీకు ఏ సైజు కావాలంటే ఇది కూడా అలా ఈజీగా ఫిట్ అయిపోతుంది. ఎంత స్టైలిష్గా ఉందో, ఎంత మంచి formal look and so stylish ఉందండి. చాలా కంఫర్టబుల్ మెటీరియల్. అండ్ ఇది కూడా స్కర్ట్ అండ్ టాపే మనకి ఇలా స్కర్ట్ వచ్చేస్తుంది. చాలా ప్లీటింగ్ ఉందండి. మంచి షైనీ మెటీరియల్తో ఇక్కడేమో టాప్ వచ్చింది. ఈ టాప్ని మనం అదర్ జీన్స్ వాటికి, వేరే స్కర్ట్స్కి, లేదంటే ఏదైనా ట్రౌజర్స్ మీద కూడా పేరప్ చేసుకోవడానికి బాగుంటుంది. అండ్ ఇలాగా ఈ స్లీవ్స్కి కూడా వర్క్ అనేది వచ్చిందనమాట. అండ్ ఈ డ్రెస్సెస్ ఏదైతే నేను వేసుకుని ఉన్నానో ఇవన్నీ కూడా టూ త్రిబుల్ నైన్ ప్రైస్, నేను షిప్పింగ్ అడిషనల్ అండి. ఇది ఒక్కటి వేరు ప్రైస్ ఉంటుంది. అండ్ ఇదొకటి మీకు ఇలా షార్ట్ స్లీవ్స్తో బ్యూటిఫుల్గా ఉంటుందండి. అంటే అందరికీ లాంగ్ స్లీవ్స్ ఫిట్ అవ్వదు. ఒకవేళ త్రీ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ వాళ్ళకి, ఒకవేళ నాకు లాంగ్ స్లీవ్స్ వద్దు అనుకుంటే షార్ట్ స్లీవ్స్లో కూడా చాలా స్టాక్ అయితే ఉంది. అది కూడా చూపిస్తాను. ఇప్పుడు ఇది బ్లూ చూసారు కదా, ఇందులో మనకి పింక్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ఇలాగా రెండు కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్స్, ఫొటోస్కి చాలా బాగా వస్తుంది. సో షార్ట్ స్లీవ్స్లో ఇంకొన్ని డిజైన్స్ వచ్చాయి చూడండి. అండ్ ఇక్కడ ఇది బ్లూ చూసారు కదా, ఇందులోనే మనకి ఇలాగా గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది. ఇవి కూడా అంతే అండి, త్రీ టు ఫోర్ ఎక్స్ఎల్ దాకా ఫిట్ అవుతాయి. మీకు ఏదైనా కావాల్సిన దాన్ని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఫోటో ఇచ్చేసి మీ డౌట్స్ ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకోండి. So K Style Studio is my own shop అండి, don't worry. మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. లేదు అంటే కేపీహెచ్బీ నియర్ మెట్రో స్టేషన్ ఉంటుంది, విజిట్ అవ్వండి. Thank you for watching.